హాయ్ అండి, welcome back to Dodda's Kitchen. ఈరోజు మనం దొడ్డాస్ కిచెన్లో దోసకాయ చికెన్ కర్రీ చేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ దోసకాయ ఎంత టేస్ట్గా ఉంటుందో చికెన్ దోసకాయ కూడా అంత టేస్ట్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ కాల్చిన కోడి తెప్పించానండి. ఈ కర్రీ కాల్చిన కోడితో చేసుకోండి. మామూలు చికెన్ కన్నా కూడా కాల్చిన చికెన్ విత్ స్కిన్తో ఉంటుంది కదా, కొంచెం ఫ్యాట్ ఉండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది స్కిన్ ఇష్టపడరు కదా, కానీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. శుభ్రంగా క్లీన్ చేసేసుకొని చికెన్ మొత్తం కూడా ఒక గిన్నెలో వేసేసుకొని దానిలో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ పోయండి, ఎక్కువ వాటర్ పోయొద్దు, కొంచెం సరిపోతాయి. ఇలా పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి ఇప్పుడు మనం కర్రీలోకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా రెడీ చేసుకుందాము. నేను ఒక దోసకాయ వేస్తున్నానండి. హాఫ్ కేజీ చికెన్కి మనకి చక్కగా ఒక దోసకాయ సరిపోతుంది. ఈ దోసకాయని తీసుకుని శుభ్రంగా పైన తొక్కంతా కూడా పీల్ చేసేసుకుని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ కర్రీలోకి ఒక 2 టమాటాలు పడతాయండి. ఒక 2 టమాటాలు, అలాగే 2 గ్రీన్ చిల్లీ, చిన్నవైతే ఒక 4 లేదా పెద్దవైతే 2 పెద్ద ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా శుభ్రంగా పీల్ చేసేసుకొని చక్కగా వాటర్లో కడిగేసేసుకోండి. కడిగేసేసి ఇలా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. దోసకాయని తప్పకుండా చేదు చూడండి. చేదు చూసి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. మరీ చికెన్ ఉడికేలోపు ఇది బాగా మెత్తగా స్మాష్ అయిపోకూడదండి. కొంచెం దోసకాయ ముక్కలు తగులుతూ ఉండాలి, కానీ ఉడికిపోవాలి, కసకసలాడకూడదు. ఇలాగా చక్కగా ముక్కలన్నీ కూడా కట్ చేసుకోవాలి. చూసారు కదా, చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకున్నాను. మరీ బుడ్డగా కట్ చేసుకోవద్దు, అలానే మరీ సాంబార్లో వేసినట్టు పెద్దగా కట్ చేసుకోవద్దు. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోండి. అలాగే నేను తీసుకున్నటువంటి చిన్న ఆనియన్స్ తీసుకున్నానండి. ఒక 4 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే తీసుకున్నటువంటి 2 గ్రీన్ చిల్లీ కూడా ముక్కలుగా కట్ చేసేసుకుని, తీసుకున్న 2 టమాటాలు కూడా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా శుభ్రంగా కడిగేసేసి కొత్తిమీర కూడా సన్నగా తరిగేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటే మనకి కూర ఉడకటానికి ఎక్కువ సమయం పట్టదండి. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే హాఫ్ అన్ అవర్లో మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా అన్నీ కట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టేసి కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసేసుకుని ఒక 2-3 లవంగాలు, ఒక ఇలాచి, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క వేసేసుకొని అలాగే మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని వేసేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది కదా. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని మంచిగా కలుపుకోండి.
ఇది మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇంకా మనం ఏ గరం మసాలాలు కూడా ఇందులో యూస్ చేయము. ఎక్కువ మసాలాలు వేసుకుంటే అస్సలు దానికి ఆ ఫ్లేవర్ పోతుందండి. దోసకాయ ఫ్లేవర్ చికెన్కి పట్టదు. కాబట్టి మీరు ఎక్కువ మసాలాలు వేసుకోకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. వేసేసుకుని మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఆయిల్లో కొంచెం పసుపు కూడా వేసేసుకుని, మనం చికెన్లో కొంచెం పసుపు వేసుకున్నాం కదా, ఆయిల్లో కూడా కొంచెం పసుపు వేసేసుకుని దోసకాయ ముక్కలకి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇందాక మనం చికెన్ బాయిల్ చేసేటప్పుడు కూడా మనం కొంచెం ఆయిల్ సాల్ట్ వేసుకున్నామండి. కాబట్టి చూసుకోండి, ఎక్కువ సాల్ట్ వేసేసుకోవద్దు. కొంచెం ముక్కలు, దోసకాయ ముక్కలు త్వరగా ఉడకాలి అంటే కొంచెం సాల్ట్ వేస్తే సరిపోతుంది. కొంచెం సాల్టు, అలాగే మనం కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసేసి చక్కగా ఉడకనివ్వండి. మూత పెడితే త్వరగా మగ్గిపోతాయి. ఇలా చక్కగా మూత పెట్టేసి మగ్గనివ్వండి. మగ్గిపోయిన తర్వాత బాగా కలుపుకోండి. ఇలా ఆయిల్ అంతా కూడా బయటకు వస్తుంది కదా, ఆల్మోస్ట్ మనకి ఇది 60% ఉడికిపోయిందండి దోసకాయ. ఇంకా ఎక్కువ ఉడికితే కనుక మొత్తం స్మాష్ అయిపోతుంది, ముక్కలు తగలవు. ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, వాటర్ రాకుండా చికెన్ వరకు వేసుకోండి. వాటర్ తర్వాత వేసుకుందాము. ఆ వాటర్ మనం పారేయొద్దు. చక్కగా కర్రీలో వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి బాయిల్ చేసుకున్న వాటరు. ఇలా చక్కగా చికెన్ అంతా కూడా అందులో వేసేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. దోసకాయ ముక్కలకి టమాటా ముక్కలు, చికెన్ ముక్కలు మంచిగా కలిసిపోయేలాగా మసాలా అంతా పట్టే వరకు కూడా బాగా కలిపేసుకొని మీ టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోండి. ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత కారం వేసేసుకోండి. నేనైతే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోండి. కారం కూడా వేసేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి సిమ్లో మగ్గనివ్వండి. ఎంతసేపు మగ్గనిస్తే అది అంత టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు కూడా మగ్గనివ్వండి. అలా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న వాటర్ అయితే కొంచెం బయటకు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అలాగే మనం కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీ, కొత్తిమీర కూడా వేసేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా అంటే చాలా టేస్టీగా ఉండేటువంటి దోసకాయ చికెన్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Please subscribe my YouTube channel Dodda's Kitchen. అలాగే కథనై కవితనై ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి స్టోరీ పెట్టాను, నాన్న స్టోరీ పెట్టానండి. మీరు కూడా తప్పకుండా ఆ స్టోరీ విని మీకు మీ నాన్న జ్ఞాపకాలు ఎలా గుర్తొచ్చాయో తప్పకుండా కామెంట్ చేసేయండి. Please subscribe my channels Dodda's Kitchen and Kathanai Kavithanai. Thank you so much.